ఈ నెల ఏడు నుంచి పదో తారీఖు వరకు అడ్డాల మీద ప్రచారం చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం అని చెప్పి పిలుపునిచ్చింది. అదేవిధంగా అక్టోబర్ ఈ నెల పదిహేనో తారీఖు హైదరాబాద్ సంక్షేమ బోర్డు మీద భారీ ఎత్తున ధర్నా ఉంది. ఆ ధర్నాకి వేలాది సంఖ్యలో పాల్గొని కార్మికులు ఆ విజయ ధర్నాని విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అది దేనికయ్యా అంటే కార్మికులు అనేక పోరాటాలతో సాధించుకున్న చట్టాలను ఈ సంక్షేమ బోర్డును ఈ సంక్షేమ బోర్డును ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రైవేటు సంస్థకు అప్పచెప్పింది. ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పితే వాళ్ళెంత వీళ్ళంత తినొచ్చు అని చెప్పి వాళ్ళు దోపిడీకి రెడ్డి ప్రభుత్వం దీనికి ఖండించాలని చెప్పి ఐఎఫ్టీ పదిహేను తారీఖు ధర్నా ఉంది. ఈ స్వాతంత్ర దేశంలో మనకిప్పుడు స్వాతంత్ర దేశంలో అడ్డాల మీద పనిచేసే భవన నిర్మాణ కార్మికులు అక్కలు కానీ అన్నలు కానీ గంటలు గంటలు నిలబడాల్సి వస్తుంది. అది కూడా అడ్డాలు లేవు, ప్లేసులు లేవు, రోడ్ల మీద నిలబడాల్సి వస్తుంది. ఈ స్వతంత్ర దేశంలో రోడ్ల మీద నిలబడ దౌర్భాగ్య పరిస్థితి ఏంది? ఈ తెల్ల దొరలు కాదు కదా, తెల్ల దొరల రాజ్యం కాదు కదా, ఇది ప్రైవేటుగా మన నల్ల దొరల రాజ్యమే కదా. మన ఓట్లు వేయట్లేదా? మనకి షెడ్లు ఏర్పాటు చేయాలా? ఇక దానికి అడ్డాల మీద షెడ్లు ఏర్పాటు చేయాలి. ఆ షెడ్లతో పాటు మంచినీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయాలి. ఆడవాళ్ళకి అక్కలకి మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని చెప్పి దీని మీద కూడా కొంత సౌకర్యం ఉంచి రేపు జరగబోయే కార్యక్రమానికి ఇదే. అదేవిధంగా అరవై సంవత్సరాలు దాటితే కార్మికుడికి లేబర్ ఆఫీసులో కార్డు పనిచేయట్లేదు. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత తీసేస్తా ఉంది. ఇది ఏంటంటే అరవై సంవత్సరాల వరకు కార్మికుడు పని చేయగలుగుతాడు, తర్వాత పని చేయలేడు. కాబట్టి ఆయన మన మన రైతు కనుక మన ఏదైనా ఎద్దుని కనుక దున్ని ఎత్తుపడ్డ పక్కన పడేసినట్టు గవర్నమెంట్ దృష్టిలో కూడా మన కార్మికులకి పనిచేసేంతకాలం చూస్తున్నారు. తర్వాత అరవై సంవత్సరాల తర్వాత కార్డు రద్దు చేస్తున్నారు. అది కాకుండా ఐఎఫ్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏమని చేస్తుందంటే అరవై అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అక్కలకు కానీ అన్నలు కానీ కార్మికులకి ఆరు వేల రూపాయల నెలకు పింఛన్ సౌకర్యం ఇవ్వాలని చెప్పి పోరాడుతూ ఉంది. అదేవిధంగా చచ్చినంత వరకు కార్మికులు ఉన్నంత వరకు కూడా కార్డు పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు రేపు జరగబోయే మన లేబర్ ఆఫీస్ ముందు హైదరాబాద్ జరగబోయే ధర్నాకు మన కార్మికులు అత్యధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాను. నా పేరు గుగులోత్ PATEL, IFTU Telangana ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.